నమస్తే, welcome to KGN 9 news. Nalgonda జిల్లా మర్రిగూడ మండలం ఖుదాబక్షపల్లి గ్రామంలో ఈ నెల 6వ తేదీ నుండి కీర్తిశేషులు పాసం ధర్మారెడ్డి జ్ఞాపకార్థం పాసం కిరణ్ రెడ్డి సప్న ఆధ్వర్యంలో హైదరాబాద్ శంకర నేత్రాలయ వారి సారథ్యంలో నిర్వహిస్తున్న ఉచిత కంటి వైద్య శిబిరం వద్దకు వెళ్లి కంటి ఆపరేషన్లు, కంటి పరీక్షలు చేయించుకుంటున్న వృద్ధులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్న మర్రిగూడ మండలం మాజీ జడ్పీటీసీ పాసం సురేందర్ రెడ్డి. అనంతరం శంకర నేత్రాలయ వైద్యులతో మాట్లాడి ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పండి వైద్యులతో అన్నారు. కార్యక్రమంలో చల్లా విజయ్ కుమార్, పందుల పాండు, ఉరిపక్క జంగయ్య, జావేద్, పోతరాజు, ఆంజనేయులు, మాదగోని లింగం, మాదగోని శ్రీశైలం పాల్గొన్నారు.
ఇక కదిలితే నొప్పి లేస్తుంది, ఇదేం నొప్పి లేవు. ఏం అనిపించదు, ఒకసారి చీమ కుట్టినట్టు ఉంటుంది అంతే. అంతే, అది తప్ప ఏముండదు. ఆపరేషన్ అంటే ఏమో అబ్బా అనుకుంటాం. ఏ ఆపరేషన్ ఇక్కడ కట్ చేసినా కూడా తెలియదు నీకు. ఐదా ఆరో రోజు, ఆరో రోజు కదరా భయ్?
అవును సార్.
6 రోజుల దాకా తిరగలేదు మీకు అంటే ఏం చేస్తాం? రేపటికి లాస్ట్.
అంటే అట్లనే ఉంటుందేమో నేను అట్లా అనుకున్నాను సార్. అంటే ఒక కన్ను తక్కువ ఉంటుంది, ఒక కన్ను ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాను సార్. ఇప్పుడు నేను degree first year sir.
Degree first year నీకు ఇంటర్ లేదా, సైన్స్ లేదా, ఐ గురించి లేదా, lesson లేదా?
Inter sir.
రెండు ఒకటిగానే పడతాయి. తక్కువ తక్కువ ఎట్లుంటుంది?
నేను అట్లనే అనుకున్నా సార్.
నెగ్లెక్ట్ చేస్తే ఐదు మొత్తం పోతుంది.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అట్లా?
స్టార్టింగ్లో అయితే
ఏంటి సార్, అది కాస్త కనబడదు సార్.
మొత్తం పోయినా గేడిపోతాం.
ఈడున్న ఈ ఆతురికి లేదు కానీ ఈ పెద్ద సారికి బాగా బాధ ఉన్నదట.
2 రోజులు ఉట్టికి అది కూడా చేతనైతే
అది ఒకసారి మీకే చెప్తున్నా, మీకు చెప్తున్నా, అందరి ముందర చెప్తున్నా, మీరు సార్ స్పెషల్ కేర్ తీసుకోవాలి.
పొలం కాడిపోతా అంటున్నా.
అవును మరి ఎక్కడ చెప్తాడు? ఏమన్నమాట అయ్యా?
ఆ? కళ్ళు మందులు అన్నీ బంద్ చేయాలి, సరేనా? ఇంకేమైనా ఉన్నాయా? అన్నం తినుర్రి.
కాదు, ఇంతకుముందుకి ఇప్పటికి తేడా ఉందా? కనబడుతుందా? అంటే కొంచెం ఈ మందు వేస్తారు కాబట్టి మబ్బు మబ్బే ఉంటుంది కొంచెము.
లేదు లేదు, ఈరోజు మబ్బేం ఉండదు ఇక్కడ, ఈరోజు క్లియర్.
ఏముండదా? ఈరోజు క్లియర్ కనబడుతుంది. ఇంతకుముందుకి ఇప్పుడు తేడా ఉంది కదా. మరి 4 రోజులు ఉండరాదు, ఏం దున్న పోతే పోయింది అది.
ఉంటాడు, ఎక్కడ పోతాడు? ఉండకుంటే ఎక్కడ పోతాడు?
ఇంట్లో వండుకో, ఈ వంకర ఇంట్లో వండుకుంటే అయిపోయాగా. ఏమిరా
తక్కువ ఉంది.
ఇది?
ఎటు పక్క ఉంది?
ఎటు పక్క ఉంది? కనబడతలేదా?
చెకప్ అయిందా లోపల అక్కడ?
ఇది
సరే, బీపీ షుగర్ ఉందా? బీపీ ఉంది. బీపీ ఉంది.
ఎటు పక్క ఉంది?
బీపీ ఎన్ని సంవత్సరాలు?
ఎటు ఉంది? కనబడతలేదా?
ఎన్ని సంవత్సరాలు గోళీ వాడుతున్నారు?
ఓకే, అవుతుందా? చూడు, ఎటు పక్క ఉంది?
దెబ్బ తగిలిందా? తలకాయలు ఏమైనా దెబ్బ తగిలిందా? దురద, పోకడా?
ఇప్పుడు
సరే, ఓకే. గుండె నొప్పి, గుండెలో ఏమైనా ఆపరేషన్ అయిందా?
ఇది ఎక్కడుంది? ఇది
అలర్జీ, అల్సర్.
ఎట్టుంది చెప్పండి. ఎటు పక్క ఉంది చెప్పండి.
ఇది 180. కంట్రోల్ కావాలి.